హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. నేను మీ ఆనంద్. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసి మార్చి 13, 2025. ఇవాళ గురువారం. వరుసగా 3 రోజులు సెలవు అండి. శుక్ర, శని, ఆదివారం సెలవు. మళ్ళీ సోమవారం ఉంది మార్కెట్. ఇవాళ యార్డుకి 20,000 90,000 బస్తాలు వచ్చినాయండి. మార్కెట్ మళ్ళీ చెబుతున్నాను, స్లోగానే ఉంది. ఈ స్లోలో మార్కెట్లో కింద నుంచి ఉంటాయి, పై దాకా ఉంటాయి, తెలుసుకోండి. ఆ కింద రకాలు ఎవరు పట్టించుకోరు, పై రకాలే పట్టించుకుంటారు. మీ రకం ఏందనేది చూసుకోండి ఒకసారి. మీడియాలో మీడియం బెస్ట్లా, బెస్టా, డీలక్సా, సూపర్ డీలక్సా? కింద రకాలు అసలు ఎవరు పట్టించుకోవట్లేదండి. హై రకాలు అయితే పట్టించుకుంటున్నారు. హై రకాలంటే ఈ కౌంటర్ సేల్కి సూపర్ డీలక్స్ కావాలని తిరుగుతున్నారండి. వాళ్ళకి అవసరం, ఆ రకాలు కావాలి. మార్కెట్లో తక్కువ అండి, 1% మీరు నమ్మరు కానీ సూపర్ డీలక్స్ రకాలు మార్కెట్లో 1% ఉన్నాయి ఇవాళ మార్కెట్లో. అన్ని మీడియాలు, మీడియం బెస్ట్ రకాలు, కచరా క్వాలిటీలు ఏ తగులుతున్నాయి ఉన్నది చెబుతున్నాను మీకు. రిక్వెస్ట్ అండి, చూడండి మార్కెట్ ఎట్లా జరుగుతుందో చూడండి, తెలుసుకోండి. లైక్ చేయడం మర్చిపోమాకండి, చివరిదాకా చూడండి. ముందుగా మనం దేవనూరు డీలక్స్ గురించి మాట్లాడుకుంటే క్వాలిటీలు పడిపోయినాయండి. 8,000 నుంచి 10,000 లోపు మీడియాలు, మీడియం బెస్ట్ రకాలు, చల్లదనాలు, తెలపర రకాలు, బెస్ట్ చల్లదనాలు కూడా 10,000 లోపు వేస్తున్నారండి. ఇక మీడియం బెస్ట్లో శుద్ధమైన రకాలు ఉంటే 11,000, బెస్ట్లో మంచి రకాలు ఉంటే 12,000 చూశాను. నాకు తెలిసి అంత మించి రకాలు లేవండి మార్కెట్లో. ఇక 1081 గద్వాల ఏరియా కూడా 8,000 నుంచి 9,000, 10,000 లోపు జరుగుతున్నాయి మీడియం బెస్ట్ రకాలు. ఏదైనా బెస్ట్ థమ్స్అప్ కలర్ ఉంటే 11,000 పోతుంది. ఒక కర్ణగిరి ఏరియా మాత్రం 11,000 నుంచి 12,000 పడుతున్నాయండి డీలక్స్. అది కూడా తక్కువ వస్తున్నాయి, అంత క్వాలిటీ అంతగా రావట్లే కనగిరి ఏరియా కూడా తక్కువ. దాని తర్వాత 273 అండి. 273 అడుగుతున్నారు. 10,000 నుంచి 11,000 దాకా చల్లదనాలు. బెస్ట్ 12,000, 12,500 ఎక్కువ జరిగిందండి. డీలక్స్ ఉంటే 13,000 వేసారు. ఒరిజినల్ 273 కుబేరా డీలక్స్ ఉంటే 13,000 టాప్, 13,000 పైన లేదండి మార్కెట్ 273. నెంబర్ 5 కౌంటర్ సేల్ పనికి వచ్చే క్వాలిటీ లేవు. ఏదన్నా కర్ణాటక రకాలు, లేదంటే కర్నూలు వస్తున్నాయి, లేదంటే నంద్యాల వస్తున్నాయి. మీడియాలు 10,000 నుంచి మీడియం బెస్ట్లు 11,000 జరుగుతున్నాయండి, అంతమించి అవట్లేదు. ఇంకా మాచర్ల ఏరియా నుంచి బెస్ట్లు వస్తున్నాయి, 12,000 నుంచి 13,000 పడుతున్నాయి. అంతేనండి మార్కెట్. నేను చూసింది అంతే. కౌంటర్ సేల్కి సూపర్ డీలక్స్ పనికి వచ్చే నెంబర్ 5 నాకైతే అక్కడ కనపడలేదు మార్కెట్లో. నేను తిరిగిన 3 లైన్లు అది కనపడలేదండి. ఎక్కడ ఉంటే ఉండొచ్చేమో కానీ నేను చూసిన రకాలు అయ్యండి. 10,000 నుంచి 11,000, లేదంటే మాచర్ల రకాలు 12,000 నుంచి 13,000 బెస్ట్లు నెంబర్ 5. ఇంకా ఈ 341 భద్రాచలం మాట్లాడుకుంటే క్వాలిటీలు ఇవాళ భద్రాచలం థమ్స్అప్ కలర్ క్వాలిటీ రకాలు రాలేదండి. తెలపర తగులుతున్నాయి, మచ్చకాయ తగులుతున్నాయి, పొడ తగులుతున్నాయి. 12,000 నుంచి 12,500 కొద్దిగా లైట్ కలరు సైజులు ఉంటాయి, కానీ పొడ తగులుతాయి. ఉన్న దాంట్లో మంచి రంగు బెస్ట్ 13,000 వేశారు. ఈ 13,500 వేసే సూపర్ క్వాలిటీలు మార్కెట్లో భద్రాచలం కనపడలేదండి. ఉంటే ఉండొచ్చు ఎక్కడన్నా, ఏదన్నా అరకొర లాట 13,500.
భద్రాచలం. ఇక దేశవాళి వచ్చేసి పిక్కలు మీడియాలు 9,000 నుంచి 10,000 దాకా చూశానండి. ఒరిజినల్ 341. మీడియం బెస్ట్ 11,000 నుంచి 12,000 దాకా జరిగినాయి. సైజులు ఉంటాయి, మీడియం బెస్ట్ అయినా రంగులు బాగుంటాయి. బెస్ట్లు అండి మార్కెట్లో ఎక్కువ శాతం బెస్ట్లే ఉన్నాయి. 13,000 నుంచి 13,500 రకాలే ఉన్నాయి. డీలక్స్ బాగా తక్కువ ఉన్నాయి. మహా అంటే 13,800 నుంచి 14,000 అండి టాప్ 341 దేశవాళి. 14,500 ఇవాళ అంత రకం కనపడలేదు నాకు. 14,000 అయితే డీలక్సే బాగానే ఉంది, చూశాను. మీకు కావాలంటే వీడియో పెడతాను. ఇక 5531 సింజెంటా కర్ణాటకలో వచ్చేసి చల్లదనాలు, బాగా చల్లదనాలు, తెలపర రకాలు 8,000 నుంచి 9,000 లోపండి. ఆరుదలు ఉంటే 9,000, 9,500 నుంచి జరుగుతున్నాయి లైట్ కలర్ రకాలు. బెస్ట్ థమ్స్అప్ కలర్ ఉంటే 10,000 చూశానండి, అది ఆరుదలు ఉంటే. ఒరిజినల్ మన కర్ణాటక 5531 సింజెంటా. దేశవాళి వచ్చేసి చల్లదనాలు పండు తగులుతున్నాయి 9,000 నుంచి 10,000 దేశవాళి. బెస్ట్ 11,000, 11,500 వేసారు. డీలక్స్ అంత డీలక్స్ నాకు 5531 12,000 వేసే రకం నాకు కనపడలేదండి అక్కడ. ఉన్నది చెబుతున్నా, 5531లో అంత క్వాలిటీ కనపడలే. 11,500 డీలక్స్ బాగానే ఉంది. 355 బ్యాడిగి మీడియాలు 9,000 నుంచి 10,000, మీడియం బెస్ట్లు అయితే 11,000 అండి. ఒక చలదనాలు బెస్ట్ పనికి వస్తాయి తొడియాలు కనుక్కుంటే 12,000 అంతే. ఇక బెస్ట్ ఆరుదలు ఉంటే 12,500, 13,000 అండి. డీలక్స్ 355 బ్యాడిగి కనపడలే మార్కెట్లో, అంత క్వాలిటీ కనపడలే నాకైతే, డీలక్స్ కనపడలే. 13,000 బెస్ట్లు బాగానే ఉంటున్నాయి. ఇక ఆర్మూర్ అండి, మెయిన్ క్వాలిటీలు పడిపోయినాయి. చలదనాలు పండు తగులుతున్నాయి 9,000, 9,500 నుంచి 10,000 లోపేనండి. సైజు ఉంటే బెస్ట్ చల్లదనం అయినా 9,000, 9,500 అడుగుతున్నారు. లేదంటే డ్రైలో పండు తగులుతున్న బెస్ట్ అయినా 10,000 అడుగుతున్నారు. ఏదైనా డీలక్స్ ఉన్న దాంట్లో ఇప్పుడు వచ్చే దాంట్లో డీలక్స్ 10,500 అండి. అది కూడా డీలక్స్ కింద రాదు, ఏదో బెస్ట్ కింద వచ్చింది, ఏదో బాగుంటాయి, సైజు ఉండిద్ది, కొద్దిగా రంగు బాగుండిద్ది. అది కూడా డీలక్స్ కింద రాదు, బెస్ట్ కిందే వచ్చింది. డీలక్స్ లేవు ఆర్మూర్లో. రోమి 26 కూడా అంతేనండి, 10,500 నుంచి 11,000 దాకా మీడియం బెస్ట్లు, లేదంటే బెస్ట్ చల్లదనాలు. డీలక్స్ ఉంటే 11,500 దాకా చూశాను. టాప్ క్వాలిటీ కూడా రోమి 26లో లేవు. ఇక షార్క్ 1 పెద్ద సేల్ అవ్వలేదండి మార్కెట్లో, చల్లదనాలు కూడా చాలా వరకు ఆగినాయి. ఏదైనా కొద్దిగా మంచి రకాల ఆర్దలు ఉంటే 10,500 నుంచి 11,000, 11,200 చూశానండి షార్క్ 1. 11,500 నాకు ఎక్కడా అనిపించలేదండి, అంత క్వాలిటీ అనిపించలే, ఇంత డీలక్స్ క్వాలిటీ అయితే కనపడలా. బెస్ట్ 11,000 దాకా చూశాను, 11,200 దాకా చూశాను. కాబట్టి చల్లదనాలు సేల్ అవ్వాల, ఆగిపోయినాయి, చల్లదనాలు ఆగినాయి. కొద్ది లేదంటే సైజ్ తక్కువ రకాలు ఆగినాయి, 9,500, 10,000 లోపు అడుగుతున్నారు, ఉన్నది చెబుతున్నాను మీకు. ఇక బుల్లెట్లు 11,000 నుంచి 12,000 బెస్ట్, డీలక్స్ ఉంటే 13,000. ఎల్లో గోల్డ్ ఏం కనపడలేదండి, ఉంటే 14,000, 13,000 పిక్కలు ఉన్నాయండి ఏసీ. ఇప్పుడు కొత్త రన్నింగ్లో అయితే 18,000 నుంచి టాప్ క్వాలిటీ 20,000 అండి. 2043లు బాగా డౌన్గా ఉందండి.
మీడియాలు మీడియం బెస్ట్ రకాలు 10,000 నుంచి 11,000 అడిగారు. బెస్ట్లు 12,000 అడిగారు. ఉన్న దాంట్లో బెస్ట్ ప్లస్ 13,000 అడిగారండి. డీలక్స్లు నాకేం కనపడలా, సూపర్ డీలక్స్లు కనపడలా. నేను చూసిన 12, 11,000 నుంచి 12,000, 13,000 మీడియం బెస్ట్ బెస్ట్లు అనుకోండి 2043లో. ఇంకా క్లాసిక్ 9,000, 9,500 మీడియాలు మీడియం బెస్ట్లు రకాలండి. బెస్ట్ ఉంటే 10,000, కౌంటర్ సేల్కి లైట్ కలర్ డీలక్స్ ఉంటే 10,200, 10,300. 275, 279, Suraj 19 ఇవన్నీ కూడా 9,500, 10,000. టాప్ క్వాలిటీ 10,500. సూరజ్ 19 ఎక్సలెంట్ క్వాలిటీ ఉంటాయి, కౌంటర్ సేల్ పనికి వస్తాయి, సైజులు ఉంటాయి, లైట్ కలర్ డీలక్స్లు ఉంటాయి. ఇక బంగారం వచ్చేసి 9,000 నుంచి 10,000 రకాలే కనబడుతున్నాయండి, పండు తగులుతున్నాయి. బెస్ట్ 11,000, డీలక్స్ 11,500 నుంచి సూపర్ డీలక్స్ బంగారం 12,000 వేశారు కౌంటర్ సేల్కి. ఎక్సలెంట్ ఉంది క్వాలిటీ, వీడియో పెడతాను చూడండి. 334 అండి. కర్నూలు, కర్ణాటక, గద్వాలు, మన తెలంగాణ ఇవన్నీ 7,000 నుంచి 8,000 మీడియాలు, చల్లదనాలు. మీడియం బెస్ట్లు బాగానే ఉంటాయి, రంగులు బాగుంటాయి, 9,000 దాకా ఇస్తున్నారు. 10,000 లోపండి ఆరుదలు ఉంటే కర్ణాటక రకాలు. లేదంటే మన గద్వాల ఏరియాలో మంచి రకాలు ఉంటే 11,000 వేస్తున్నారు. మన మాచర్ల ఏరియా, నందాలి, పల్నాడి, నంద్యాలి ఉంటే మాత్రం 10,000 నుంచి 11,000 దాకా బెస్ట్లు. డీలక్స్ ఉంటే 12,000. టాప్ క్వాలిటీ కాదులే కానీ బెస్ట్ ప్లస్ అనుకోండి 12,500. నేను టాప్ క్వాలిటీ ఎక్కడ చూడలేదండి. సూపర్ 10 13,000, 13,500 అంటున్నారు కానీ నాకు ఎక్కడ కనపట్ల అంత క్వాలిటీ. నేను చూసిన బెస్ట్ బెస్ట్ ప్లస్ 12,000, 12,500 మాచర్లయి, ఇటు నంద్యాల ఏరియా బాగుంటున్నాయి. ఈ కర్నూలు, కర్ణాటక, మన తెలంగాణ ఏరియా మొత్తం 8,000 నుంచి 10,000 లోపేనండి. సూపర్ 10 అయినా 34 అయినా. ఇంకా తేజాలండి, మార్కెట్లో తేజాలు క్వాలిటీలు లేవు. పిక్కలు, మీడియాలు, చల్లదనాలు, ముద్దలు వేడొచ్చాయి 9,000 కాడి నుంచి 11,000 అండి. మీడియాల్లో చల్లదనాలు వేడొచ్చాయి, పళ్ళు ప్లస్ రంగు తేలిపోయినాయి. 9,000 నుంచి 10,000, 11,000 చూశానండి. ఇంక అన్ని మీడియాల కిందే వస్తాయి. ఇంకా మీడియం బెస్ట్ చల్లదనాలు కూడా 11,000 చూశాను. మీడియం బెస్ట్ ఆరుదాలు ఉంటే రంగులు బాగుంటే 11,500. బెస్ట్ సైజ్ తక్కువ 12,000 నుంచి 12,500 రకాలు జరిగినాయండి మార్కెట్లో. ఇవే ఎక్కువ కనబడ్డాయండి మార్కెట్లో. ఇంకా బెస్ట్, బెస్ట్ ప్లస్, డీలక్స్లు ఈ 13,000, 13,200 నుంచి 13,500 రకాలు బాగా తక్కువ జరుగుతున్నాయి. బాగా బెస్ట్, బెస్ట్ ప్లస్, డీలక్స్లు బాగా తక్కువ మార్కెట్లో. 13,000 నుంచి 13,500 తేజ. తాళ్ళు విషయానికి వస్తే అయ్యే రేట్లు అండి. 6,500 నుంచి 6,800, 7,000 రన్నింగ్లో ఉంది. డీలక్స్ తాళ్ళు 7,500 నుంచి 8,000, కలగలపు 10,000 లోపు. ఆరుమూడు తాళ్ళు 5,000, 5,500, 6,000 అదే రేటు. సీడ్ తాళ్ళు కూడా ఓ మాదిరి రంగులు కావాలంటే మాత్రం 5,000 పెట్టాలండి. 4,000 నుంచి 5,000 అంటే ఇంకా క్వాలిటీలు అంతగా ఉండవు. రంగులు కావాలంటే, మంచి రంగులు కావాలంటే 5,500, 6,000 పెట్టాలి. 3-4 అంతాలు 7,000, 7,500 ఉంది. బంగారం తాలు 34 తాలు ఈ నీళ్లు కొట్టినవన్నీ 4000, 4500 అండి. బంగారం తాలు కొద్దిగా దేశవాళీ అయితే మాత్రం 5000, 5500, 6000 ఎరుపులాగా ఉంటే 6000 వేస్తున్నారు. ఈ సూపర్ 10 తాళన్నీ నీళ్ళు కొట్టుకుని మొత్తం 4000, 4500. ఒకవేళ డ్రై ఉంటే మాత్రం 5000 వస్తున్నారు. సో మార్కెట్ ఇదండి. రిక్వెస్ట్, లైక్ చేయడం మర్చిపోకండి. చివరిదాకా చూడండి. మళ్ళీ సోమవారం మార్కెట్ కలుస్తాను. బాయ్.